కొత్త ఒక వింత పాతొక రోత అనే సామెత ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి బాగా సూట్ అవుతుంది. ఈ మధ్య కాలంలో నాన్ వెజ్ పికిల్స్ బాగా వైరల్ అవుతున్నాయి కదా! ఎంత నాన్ వెజ్తో చేస్తే మాత్రం ఆ పచ్చళ్ళకు ఇంట్లో రోట్లో నూరుకునే పచ్చడి టేస్ట్ వస్తుందా అండి? మా చిన్నప్పుడైతే అమ్మ రోట్లో పచ్చడి నూరితే 2 రోజులైనా లొట్టలేసుకుంటూ తినేవాళ్ళం. టేస్ట్ అంత అద్భుతంగా ఉండేది. అప్పుడు అలా తిన్నారు కాబట్టే ఆ మాత్రం గట్టిగా ఉన్నారండి. ఈ మధ్య కాలంలో వచ్చే ఈ ఫుడ్స్ తినడం వల్ల ఎన్నో రకాల అనారోగ్యాలు అయితే వస్తున్నాయండి. అవును, కానీ మీలో ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మేమైతే వారానికి 2 సార్లు కంపల్సరీ చేసుకుంటాము ఈ రోటి పచ్చళ్ళు. నేనైతే ఈరోజు బీరకాయ రోటి పచ్చడి చేశానండి. ఇది పిల్లలకి చాలా ఇష్టం. ఇలా ఏదో ఒక రకంగా మనం హెల్దీ ఫుడ్ అనేది పిల్లలకి తప్పనిసరిగా ఇవ్వాలండి. దీనికి మీరేమంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.